దేవతలు నిలయాడిన ప్రాంతం, మునులు తపశ్శక్తి పొందిన ప్రదేశం, రాజులు పరిపాలించిన రాజ్యం, వేద బ్రాహ్మణులు పుట్టిన గడ్డ మన చెన్నూరు గ్రామం. ఎంతో ప్రాశస్త్యం పొందిన ఈ చెన్నూరు పొలిమేరలో అనేకమైన చారిత్రక కట్టడాలు, కనువిందు చేసే ప్రకృతి అందాలు, పల్లె సొగసులు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. వాటిలో మచ్చుకు కొన్నిటినైనా మీకు పరిచయం చేసే ప్రయత్నంలో నా ఛానల్ ద్వారా ఇప్పుడు మీకు చెన్నూరులోని అంబా అగస్తీశ్వరాలయం పరిచయం చేయబోతున్నాను. Welcome back to CM star channel. ఒక అద్భుతమైన చరిత్ర తెలుసుకోబోయే ముందు మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, బెల్ కొట్టండి ఫ్రెండ్స్.
మంచిర్యాల జిల్లా కేంద్రానికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న చెన్నూరుకు పట్టుకొమ్మలాంటి పల్లెలు అనేకం ఉన్నాయి. అంతేకాకుండా కేవలం 18 కిలోమీటర్ల దూరంలోనే మహారాష్ట్ర బార్డర్ ఉంది. బార్డర్ సమీపంలోని మహారాష్ట్ర ప్రజలు వారవారం చెన్నూరుకు వచ్చి వారికి కావలసిన సరుకులు తీసుకుని వెళ్తారు. ఈ చెన్నూరు మండలంలో అన్ని వర్గాలకు చెందిన ప్రజలు ఉన్నప్పటికీ కులమతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. ఇప్పుడు చెన్నూరులోని కోటపల్లి రోడ్ చెరువు కట్ట పక్కన ఉన్న అంబా అగస్తీశ్వర ఆలయం చేరుకున్నాం. ఇదే ఆ చారిత్రక ఆలయం. పూర్వం అగస్త్య మహాముని శాపగ్రస్తుడై శాప విమోచన కోసం తపస్సు చేసుకోవడానికి అనువైన స్థలం కోసం వెతుకుతూ చెన్నూరు ప్రాంతానికి వచ్చాడట. ఇక్కడి ప్రకృతి అందాలకు ముగ్ధుడై ఇక్కడే తపస్సు చేయాలని నిశ్చయించుకుని శివుడిని ప్రార్థించాడట. ఆ భోళాశంకరుడు అగస్త్యుని అంకుఠిత దీక్షకు పరవశించిపోయి అంబాసమేతుడై వచ్చి లింగాకారంలో వెలిశాడట. అందుకే ఈ లింగాన్ని స్వయంభూలింగం అంటారు. ఇంకా అగస్త్యుని వలన వెలిసింది కాబట్టి అంబా అగస్తీశ్వరాలయం అని కూడా అంటారు. అలాగే అగస్త్య మహాముని స్నానమాచరించేందుకు ఆలయం ప్రక్కనే ఒక పెద్ద కొలను త్రవ్వి ఆ చెరువు మధ్యలో అత్యంత లోతైన గుండాన్ని నిర్మించాడు. ఆ గుండాన్ని ఇప్పటికీ అగస్త్య గుండం అని పిలుస్తారు. ఈ గుండం త్రవ్వేటప్పుడు అనేకమైన దేవతా విగ్రహాలు వెలికి వచ్చాయట. వాటిని భద్రపరిచేందుకు ప్రక్కనే ఒక ఏకస్తంభం గదిని నిర్మించి అందులో విగ్రహాలను భద్రపరిచి స్తంభం పైన శివలింగాన్ని, ఐదు తలల నాగశేషును చిత్రీకరించారు. ఈ ప్రాంతాన్ని దేవర్లగడ్డ అని అంటారు.
మరో విశేషం ఏంటంటే అగస్త్య గుండం లోపలి నుండి కోనంపేట శివారులోని నారాయణపూర్ వద్ద గోదావరి తీరం వరకు నీటి సొరంగం త్రవ్వబడి ఉందట. ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో అగస్త్య మహాముని ఈ సొరంగం గుండా నారాయణపూర్ చేరుకుని అక్కడి కోటిలింగేశ్వర స్వామి ఆలయంలో శివుడికి దీపధూప నైవేద్యాలు సమర్పించి తిరిగి వచ్చి అంబ అగస్తీశ్వర స్వామి ఆలయంలో అభిషేకాలు, అర్చనలు చేసేవాడట. అలాగే ఈ ప్రాంతానికి మరో విశేషం ఉంది. సాధారణంగా నదులన్నీ పశ్చిమ దిశ నుండి తూర్పుగా ప్రవహిస్తాయి. కానీ ఇక్కడి చెన్నూరు శివారులో ప్రవహిస్తున్న గోదావరి పొక్కూరు నుండి పారుపల్లి వరకు సుమారు 15 కిలోమీటర్ల వరకు ఉత్తర దిశగా ప్రవహిస్తుంది. అందుకే దీనిని ఉత్తర వాహిని అంటారు. అలాగే 15 కిలోమీటర్లు అంటే అప్పటి లెక్కల ప్రకారం 5 కోసులు కాబట్టి పంచకోశి అని కూడా పిలుస్తారు. ఇంతటి చరిత్ర కలిగిన ఈ అంబ అగస్తీశ్వరాలయం అగస్త్యుడు వెళ్ళిపోయాక కళావిహీనం చెందిందని, ఆ తరువాత 1289వ సంవత్సరంలో కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు ఆలయ మహత్యాన్ని తెలుసుకుని పునర్నిర్మించాడని చరిత్రకారులు కనుగొన్నారు. కొన్నేళ్ల తరువాత ఖిల్జీల సేనాని మాలిక్ కపూర్ ఈ ఆలయంపై దాడి చేసి ఆలయాన్ని ధ్వంసం చేశాడట. అనంతరం సుమారు 1360వ కాలంలో శ్రీకృష్ణదేవరాయలు చెన్నూరుకు వచ్చినప్పుడు శిథిలమైపోయిన ఈ ఆలయాన్ని చూసి మరోసారి పునర్నిర్మించాడని ఆలయ ప్రాకారం నిర్మాణం జరుపుతుండగా తవ్వకాలలో బయటపడిన శిలాశాసనంపై చెక్కబడి ఉంది. ఈ శాసనంపై శ్రీకృష్ణ దేవరాయల వారి మహామంత్రి తిమ్మర్సు సంతకం కూడా చెక్కబడి ఉంది. అంటే మహామంత్రి దగ్గరుండి ఆలయ పునర్నిర్మాణ పనులు చేపట్టాడని తెలుస్తుంది. ఆలయంలోని పలు అంశాలను శిలాశాసనంపై తెలుగు, కన్నడ భాషలలో చెక్కబడి ఉండగా బెనారస్ హిందూ యూనివర్సిటీ విద్యార్థులు కొందరు అనువాదం చేశారు. అంతేకాదు, ఈ ఆలయ గర్భగుడిలో శివలింగం ప్రక్కన సుమారు 400 ఏళ్లకు పైబడి నిరంతరం అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఆ కాలంలో జక్కపల్లి సదాశివయ్య అనే బ్రాహ్మణుడు నిత్యం ఆలయంలోని శివలింగానికి పూజలు చేసేవాడట. శివభక్తుడైన సదాశివయ్య ఆ అఖండ జ్యోతిని వెలిగించాడని, అది నేటికీ వెలుగుతూనే ఉందని, ఆయన అనంతరం ఈ జ్యోతి బాధ్యతలను ఆయన వారసులు చూసుకుంటున్నారని అంటున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ జ్యోతికి నువ్వుల నూనె పోస్తూ ఉంటారట.
గుడికి ఉత్తరము వైపున నాగుపాముల విగ్రహాలు ఉన్నాయి. ఈ గుడిలోని జంట నాగులను పూజించినట్టయితే సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని ఇక్కడి వారి నమ్మకం. ఇది ఆలయ ప్రాంగణంలోని పురాతన బావి. ఇందులోని నీరు తాగినట్లయితే సర్వరోగాలు నశించిపోతాయని ఇక్కడి పెద్దలు చెప్తున్నారు. ఇది శివలింగం ఎదురుగా ఉన్న నందీశ్వరుడు. గర్భగుడిలోని మహాశివలింగం. ఇదే 400 సంవత్సరాలకు పైగా వెలుగుతున్నటువంటి నందదీపం. మండపంలోని నందీశ్వరుడు. ఇది ఉత్సవ విగ్రహాల గుడి. ఇది పాలరాయితో చేసినటువంటి దత్తమూర్తి విగ్రహం. ఆ పక్కన సూర్యుడు, మరో పక్కన శ్రీరామచంద్రమూర్తి మరియు సర్పం విగ్రహాలు, గణపతి దేవుడు మరియు పార్వతీ అమ్మవారు. ఇది మండపంలో ఉన్నటువంటి పాలరాతి లింగం. ఇది ఊరేగింపులలో శివలింగాన్ని కూర్చుండబెట్టే నందికేశుడు. దీనిని శివలింగానికి అలంకరణ చేసే ముక్కోటాలు అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నాకు సహకరించండి ఫ్రెండ్స్. నేను మరికొన్ని మంచి వీడియోలు తయారు చేయడానికి రెడీగా ఉంటాను.